भारत माता के, भारत माता के, वंदे वंदे भारत माता के, भारत माता के जय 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 माता, जय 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 माता, भारत माता के, भारत माता के, वंदे। అన్నా నిలబడన్నా ఇటు సైడ్.
భారత్ మాతాకి జై. ఈ రోజున భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని దేశాల కంటే భారతదేశంలో యువత 65% ఉన్నట్లుగా మనకు తెలియవస్తుంది. అటువంటి యువతకి సరైన మార్గదర్శకాన్ని అందిస్తూ వారిలో ఉన్న గొప్ప క్వాలిటీని కానీ విశేషాన్ని కానీ సమాజానికి మరింతగా పరిచయం చేసే విధంగా జనసేవా సొసైటీ వారు వ్యవస్థాపకులుగా ఉన్నటువంటి ఆదిశేషు గారు ఒక చక్కటి కార్యక్రమం శ్రీకారం చుట్టారు. యూత్ పార్లమెంట్ అనే పేరుతో మన రాజధాని ఏంటంటే అమరావతి విజయవాడ ప్రాంతంలో ఆంధ్ర రాష్ట్రంలోని 26 జిల్లాల నుంచి కూడా వివిధ సేవా రంగాల్లో విశేషమైన సేవలు అందించిన వారిని మరియు కొంత కేడర్ వ్యవస్థని ఏర్పాటు చేసుకుంటూ జిల్లా ప్రతినిధులుగా కొంతమంది నియామకం చేసుకుని ఏదైనా సుమారుగా ఒక 500 మందితో ఇక్కడ యూత్ పార్లమెంట్ని నిర్వహించడం, దానికి ముఖ్య అతిథులుగా అనేక మంది పెద్దలు దీంట్లో భాగస్వాములు అవటం, ప్రధానంగా యువ నాయకులైనటువంటి బీజేపీ దక్షిణ భారతదేశం సహాయ కార్యదర్శి సత్యకుమార్ గారు, మరియు శ్రీరామ్ తాతయ్య గారు, మరియు జేడి లక్ష్మీనారాయణ గారు, ఆనందయ్య గారు, ఇంకా మరి కొంతమంది పెద్దలు తమ సందేశాన్ని యువతకు అందించడం జరిగింది. స్ఫూర్తిదాయకంగా జరిగిన ఈ కార్యక్రమం అంతా కూడా చక్కటి వాతావరణంలో ఎటువంటి స్థానిక ప్రాంత భేదభావం లేకుండా పార్టీలకు అతీతంగా దేశానికి, ధర్మానికి, యువతకి మార్గదర్శకంగా ఈ కార్యక్రమం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు మేము జనసేవా సొసైటీ వారు తెలియపరిచేది ఏంటంటే, ప్రధానమైన పట్టణాల్లో కూడా విజయవాడ కాకుండా ఇటు విశాఖపట్నం, నెల్లూరు, తిరుపతి, రాజమహేంద్రవరం ఇటువంటి ప్రాంతాలు కూడా జనసేవ సొసైటీ ద్వారా ఏర్పాటు చేస్తే సమాజానికి ఏ విద్యార్థిని విద్యార్థులకి మరి యువతకి ఒక స్ఫూర్తిదాయకంగా, ఒక మార్గదర్శకంగా, ఒక దిశానిర్దేశంగా కూడా ఉంటుందని చెప్పేసి వారిలో ఉన్న చైతన్యాన్ని మరింత ఉద్దీపన చేసే విధంగా మీ వ్యవస్థ పనిచేస్తుందని చెప్పేసి వారికి అనేక మంగళాశాసనాలతో, శుభాశీస్సులతో శుభం భూయాత్.
మోహంలో పడి పెడదారున పడుతూ మద్యానికో లేదా మాదక ద్రవ్యాలకో బానిసలయ్యే పరిస్థితి ఇవాళ దేశంలో కనపడతా ఉంది. ఇంత ఉత్కృష్టమైన సంస్కృతి కలిగిన దేశంలో కలిగిన పుట్టిన ప్రతి యువకుడు మన వారసత్వ సంపద గర్విస్తూనే మన అస్తిత్వానికి ప్రతీక అయిన శ్రీరామచంద్రుడు ఏ రకమైన జీవితం, ఆదర్శవంతమైన జీవితం గడిపాడు, ఎటువంటి ధర్మ రక్షణ కోసం ఎటువంటి ప్రయత్నాలు చేశాడు, ఎటువంటి పాలనను ప్రజలకు సంక్షేమాన్ని ఒక ప్రజారంజక పాలన అందించాడు, దాని నుంచి స్ఫూర్తి పొందాలా. అదేవిధంగా ఇవాళ దేశంలో నరేంద్ర మోడీ గారు అసాధ్యం అనుకుంటున్న, అసంభవం అనుకుంటున్న పనుల్ని ఇవాళ చేసి చూపిస్తున్నారు. దేశ రక్షణ విషయంలో కానీ, లేకపోతే గ్రామీణ ప్రాంతానికి అభ్యున్నతిలో విషయం కానీ, మౌలిక సదుపాయాల కల్పన కానీ, లేదా ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పన కానీ, ఇవన్నీ కాకుండా భారతదేశ ఖ్యాతిని ప్రపంచవ్యాప్తం చేస్తున్నారు. వీటి నుండి స్ఫూర్తి పొందిన యువత ఇవాళ 65% యువత దేశంలో 35% 35 సంవత్సరాల లోపు వారే. ఇంత పెద్ద యువశక్తి ఇవాళ దేశ శక్తి నిర్మాణంలో ఉపయోగం కావాలి. ఇంత పెద్ద న్యూ ఇండియా, ఒక యంగ్ ఇండియా ఏదైతే ఉందో అది న్యూ ఇండియా లాగా ట్రాన్స్ఫార్మర్ కావాల్సి ఉంది. దేశాన్ని మళ్ళీ విశ్వగురువుగా చూడాలంటే ఆ బాధ్యత మాత్రం యువత భుజస్కంధాల మీద ఉంది. అందుకని యువత తమ బాధ్యతను ఎరిగి సామాజిక స్పృహని కలిగి అవగాహన పరిజ్ఞానాన్ని పెంచుకొని ఈ జాతి నిర్మాణంలో పాల్గొనాలి. తద్వారా వారి భవిష్యత్తునే కాకుండా ఈ దేశ భవిష్యత్తును కూడా ఉజ్వలంగా చూడాల్సిన బాధ్యత యువత మీద ఉంది. దానికోసం ధర్మం అనేది చాలా ముఖ్యమైనది. మనము ధర్మం అంటే అది మీరేదో హిందుత్వం అంటూనే జనాలందరూ హిందుత్వం అంటే అదేదో మతం అనుకుంటారు. హిందుత్వం మతం కాదు, అదొక ఆరాధనా పద్ధతి. హిందుత్వం అంటే ఈ దేశంలో ఉంటున్న 145 కోట్ల భారతీయుల జీవన విధానమే హిందుత్వం. కాబట్టి కొన్ని రాజకీయ పార్టీలు వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం చేసుకున్న ప్రచారాల్లోకి లోను కాకుండా, ఆ ప్రభావాల్లోకి వెళ్లకుండా మన హిందుత్వం, ఈ ధర్మం ఏదైతే ఉందో ఆ ధర్మ పరిరక్షణ కోసం, తద్వారా మన దేశాన్ని మళ్ళీ విశ్వగురువుగా మనం గతించిన పునర్వైభవాన్ని పొందడం కోసం ప్రయత్నం చేయాలి.
ఈ కార్యక్రమంలో యువ నాయకులను, విద్యార్థి నాయకులతో పాటు విజయవాడ నగరంలో ప్రీమియర్ కాలేజెస్ ఒక 3 కాలేజీల నుంచి ఎస్ఆర్ఆర్, కేబిఎన్, అదేవిధంగా శారదా కాలేజ్, కొన్ని కాలేజ్, ఆ 3 కాలేజీల నుంచి ఎవరైతే ఇంటలెక్చువల్స్ గా ఉండి డిబేట్లలో కానీ లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న వాళ్ళను, సోషల్ వర్కర్స్ ను కొద్దిమంది గుర్తించి విద్యార్థులను మనం ప్రోత్సహించాలని నాయకులను, విద్యార్థి నాయకులు కూడా ఈరోజు సోషల్ వర్కర్స్ సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. వారి యొక్క అభినందనతో మిగతా వాళ్ళు స్ఫూర్తిగా తీసుకొని విద్యార్థులు, యువత ముందరికి వెళ్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. నా పేరు ఆదిశేషు, జనసేవా సమితి జాతీయ అధ్యక్షులు, ఏబీవీపీ ఆల్ ఇండియా లీడర్గా పనిచేశాను. భారతీయ జనతా పార్టీ యూత్ వింగ్ కు స్టేట్ లీడర్గా పనిచేశాను. నమస్తే. ఈరోజు జనసేవా సొసైటీ ఆధ్వర్యంలో విజయవాడ నగరంలో రాష్ట్రంలోని యువతను ఎవరైతే యువ నాయకత్వం ఎవరైతే ఉన్నారో ఎంపిక చేయబడినటువంటి విద్యార్థి యువ నాయకత్వంతో యూత్ పార్లమెంట్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఈనాడు ఒక మంచి రాజకీయ నాయకులను ఎన్నుకోవాలి, మంచి రాజకీయాల్లోకి రావాలి, యువత రాజకీయాలకు రావాలి, యువత దేశం కోసం పనిచేయాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా శివస్వామీజీ, మా హానరబుల్ ప్రెసిడెంట్ వారు, మా ఆర్గనైజేషన్ కు వారి యొక్క స్ఫూర్తిని తీసుకొని వారి యొక్క నిర్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా బీజేపీ జాతీయ కార్యదర్శి సత్యకుమార్ గారు, అదేవిధంగా జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే మన శ్రీరామ్ తాతయ్య గారు, అదేవిధంగా తెలంగాణ ఎలక్షన్స్ లో యువతను ఈనాడు యువత ప్రతినిధిగా, యువత సమస్యలకు ప్రతినిధిగా నిలబడి ఈనాడు ఎవరైతే బర్రెలక్క గారు ఉన్నారో బర్రెలక్క గారు గెస్ట్ గా రావడం, అదేవిధంగా జై భారత్ నేషనలిస్ట్ పార్టీ అధినేత ఎవరైతే సిబిఐ జేడీగా పనిచేసినటువంటి శ్రీ లక్ష్మీనారాయణ గారు ఈ కార్యక్రమానికి రావడం శుభ సంతోషం. ఈనాడు యువత స్ఫూర్తిని పొంది ఈ కార్యక్రమం ద్వారా రాబో ఎలక్షన్స్ లో ఒక ఖచ్చితమైనటువంటి రాజకీయ నాయకులను, రాజకీయ పార్టీని ఎన్నుకుంటారని ఆశిస్తున్నాం ఈ యూత్ పార్లమెంట్ ద్వారా. నమస్తే.